వెంకటేశ్వర గానామృతంలో 28వ భాగము, 29వ భాగము. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా. 28వ భాగము. ఆకాశరాజు బృహస్పతితో శుభలగ్నము వ్రాయించుట. గురువర్యులని ఆహ్వానించి తగురీతిని పూజించి శ్రీనివాసుల పద్మావతి ప్రేమ వృత్తాంతమే తెలిపెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. శుకముని ఎంతో ఆనందించి మంచి వార్తని తెలిపావంటూ బృహస్పతిని వెంటని పిలచి శుభలగ్నములే పెట్టించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. వైశాఖ శుద్ధ దశమి నాడు శుక్రవారము రోజునను శుభగడియలని చూసిన వారు లగ్నపత్రిక వ్రాసినారు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. 29వ భాగము. శుకముని శ్రీనివాసునకు లగ్నపత్రిక అందించుట. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా. ఆకాశరాజు శుకయోగీంద్రులకు లగ్నపత్రిక అందించి పూజ్యులు అయినా మీరే వెళ్ళి వకుళామాతకు తెలిపిరండు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. శుకముని ఎంతో సంతోషించి శేషాచలమే చేరెనుగా. శ్రీనివాసుడు ఎదురే ఏగి వందనమిడుచు ఆహ్వానించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. వకుళామాత వందనమిడుచు పాలు పళ్ళు మునికే పెట్టి పెద్దలు మీరు ఊరకెరారు వచ్చిన వివరము తెలుపుము స్వామి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
శుకముని అప్పుడు చిరునవ్వులతో లగ్నపత్రిక అందించి శ్రీనివాసుడే చేతను పట్టి వకుళామాతకు వినిపించెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. వకుళామాత సంతోషించి సమ్మతి పత్రం రాసిచ్చే లగ్నం వేళకు వచ్చేదమంటూ మునివర్యులని సాగానంపే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా, మనసే పరవశ.